అన్నదాత సుఖీభవ, అదేవిధంగా సున్నా వడ్డీ పథకము, తర్వాత అన్ని రాయితీలు, వ్యవసాయ శాఖ ఇచ్చే అన్ని రాయితీలు రైతులకి ఇవ్వబడింది కనుక ఖచ్చితంగా మీరు రైతులందరూ ఈ యూనిక్ నంబర్ని నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఉన్నారు.
1,71,000 మంది
ఈకేవైసీ గురించి కూడా చెప్పండి.
మొత్తం మనకి ఇప్పుడు 1,71,500 మందికి ఇప్పుడు యూనిక్ నంబర్ మనం ఇవ్వటానికి మనకి పిఎం కిసాన్ లో మన మొదటగా పిఎం కిసాన్ ఖాతాదారులను తీసుకోవటం జరిగింది. ఇప్పటికి మన జిల్లాలో నిన్నటికి అంటే ఈ గత వారం రోజులుగా 55,000 మందిని రిజిస్ట్రేషన్ జరుగుతుంది. అంటే రోజుకి 10,000 చొప్పున మనం రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నాము. ఈ నెలాఖరు లోపల 1,71,000 మందికి ఇవ్వటం అనేది మన టార్గెట్ గా తీసుకున్నాము. ఆ తర్వాత మనకి డి పట్టాలు, ఇతర భూములు ఉన్న రైతులకి మనం ఖచ్చితంగా వాళ్ళకు కూడా మనము ఇవ్వటం జరిగింది 1,70,000. కాకపోతే రైతులు మిగతా అందరు రైతులు 3,66,000 మంది ఉన్నారు మనకి. ధాన్యం కొనుగోలు కేంద్రాలు మొత్తం 525 రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి మనకి. వాటిని అనుసంధానం చేస్తా 297ని మనము చేయటం జరిగింది. 297 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశాము. అంటే 1000 మెట్రిక్ టన్నుల కన్నా ఎక్కువ ప్రొడక్షన్ ఉన్న గ్రామాల్లో మనము పెడతా ఉన్నాము, ఏ కేంద్రాలు బి కేంద్రాల కింద. కాబట్టి 297లో మనం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాం.
Okay, thank you madam.